ఆ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేము ఎక్కడా కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, అందరినీ కూడా మేము సమన్వయంతో చూస్తామని చెప్పారు. బహుశా అదే మాట ఈరోజు ఎవరిని కూడా కులం, మతం, పార్టీ చూడకుండా అన్ని వర్గాలను కూడా పట్టి పీడిస్తూ ఉన్నారు. అయితే మేము కూడా గతంలో 2019లో కూడా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా మా సోదరులు శాసనసభ్యులు వచ్చినప్పుడు కూడా చాలా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకి ఈ గ్రామాలన్నింటికి కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది. అయితే దాదాపు 3.5 సంవత్సరం కాలంలో గ్రామాలకు సంబంధించి కానీ, అన్ని విధాల డివిజన్లో కానీ, ఇరిగేషన్ కానీ, రోడ్లు కానీ, బ్రిడ్జీలు కానీ, కాలువలు కానీ, కరెంటు కానీ, త్రాగునీరు కానీ, సాగునీరు కానీ, వీటన్నిటి మీద పలుసార్లు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి వినతి పత్రాలు ఇచ్చి తిరిగి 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 సంతకాలు పెట్టి అన్ని సంతకాల రూపంలోనే ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా ఈరోజు అమల్లోకి వచ్చిన పరిస్థితి లేదు. ఉదాహరణకి ఈ గ్రామానికి వచ్చినందుకు మీకు అందరికి కూడా చెప్తా ఉన్నా, గొలకందుకూరు గ్రామానికి సంబంధించి ఈ రోడ్డుకు సంబంధించి 10 సార్లు ముఖ్యమంత్రి గారి చుట్టూ తిరిగి సంతకాలు పెట్టించుకొని వస్తే గత 8-9 నెలల క్రితం ఏదో టెండర్కి ఒక ఏదో పిలిచి ఈ రోజుకు కూడా ఈ కనీసం గొలకందుకూరికి 2 కోట్ల రూపాయలతో సగం కొంచెం ఏదో వేసామంటే వేసామని చెప్పి ఈ రోజుకు కూడా వర్క్ వచ్చి టెండర్ అయిపోయి అన్నీ అయిపోయినా కూడా ఈ రోజుకు కూడా ఈ రోడ్డు పూర్తి చేయని సందర్భం. అదేవిధంగా మనం nellore నుంచి ఈరోజు గొలకందుకూరుకు రావాలంటే, కొత్త వేలింటికి రావాలంటే, పాత వేలింటికి రావాలంటే, కందమూరుకు రావాలంటే, సజ్జాపురం రావాలంటే దాదాపు గంట గంటన్నర సమయం పడుతూ ఉంది. ఆ రోడ్డు గురించి ఎన్నో ప్రపోజల్స్ పెట్టి ఎన్నోసార్లు ముఖ్యమంత్రి చుట్టూ తిరిగి ఆ రోడ్లో ఉన్న పొట్టేపాళెం కలుజుకు సంబంధించి ఈ పక్కకు వచ్చే గ్రామస్తులు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో దానికి సంబంధించి రెండు కూడా ప్రపోజల్ పెట్టి దాదాపు 23-25 కోట్ల రూపాయలతో దానికి సంబంధించి మనం పెడితే ఈ రోజు దాకా కూడా ఇచ్చే దిక్కు లేదు. ఇప్పుడు ఏదో ఈ మధ్యకాలంలో ఏదో మేమేదో పార్టీ మారినందుకు కక్ష కట్టన్నా పోనీ అట్టైనా పనులు చేస్తారంటే ఆ పనులు చేసే పరిస్థితి కూడా లేదు. ఈ మధ్య ఒక 3-4 నెలల క్రితం 23-24 కోట్లకు సంబంధించి ఇస్తే 5 కోట్లకు 6 కోట్లకు ఎన్ఎంటీ రోడ్డు ఏదో టెండర్ పిలిచి 3 నెలలు అయింది, కాంట్రాక్టర్లు వేశారు, ఈ రోజు దాకా వేసే పరిస్థితి ఎందుకు లేరు? మీరు పని చేస్తే ఊళ్ళో చేసిన ఇరిగేషన్ కాలువలు, ఊళ్ళో చేసిన సిమెంట్ రోడ్లు, ఊళ్ళో చేసిన డ్రైన్లు వీటికే డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ పరిస్థితుల్లోనే చెప్పి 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 nellore రూరల్ నియోజకవర్గం సంబంధించిన సమస్యలు, ఎందుకంటే గొలకందుకూరు గ్రామానికి వచ్చాను కాబట్టి గ్రామానికి సంబంధించిన ఈ రోడ్లు మాట్లాడాను. కానీ ఇంకా nellore rural నియోజకవర్గం సంబంధించి ఎన్నో సమస్యల మీద చెప్పి ఇవన్నీ చేయని పక్షంలో అధికారాన్ని వదులుకొని 15 నెలల ముందు బయటకు వచ్చి ఈరోజు పోరాటాలు చేస్తూ ఉన్నాం. తప్పకుండా రాబో రోజుల్లో ఇంకెంత నెల 2 నెలలు ఈ ప్రభుత్వం ఉండేది. తెలుగుదేశం, జనసేన తప్పకుండా అధికారంలో రాబోతున్నాయి. దయచేసి ఇప్పటికైనా మీరు చేయండి. మీరు చేయలేని పక్షంలో ఈ రోడ్లు కానీ మిగిలిన పనులు కానీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళని త్వరగా చేస్తామని కూడా తెలియజేస్తూ, ఏదేమైనా ఈరోజు శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో nellore రూరల్లో తెలుగుదేశం పార్టీలో గొల్లకందుకూరు గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున చేరిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Doctor GVL Naveena, dermatologist and cosmetologist. అన్ని రకాల చర్మ వ్యాధులకు వన్ స్టాప్ సొల్యూషన్. మా వద్ద బొటాక్స్ ఇంజెక్షన్ ద్వారా ముఖంపై ముడతలకు చికిత్స, ఫేస్ లిఫ్ట్ మరియు యంగర్ లుక్స్ కోసం ఫిల్లర్స్ ట్రీట్మెంట్ మరియు మెరుగైన స్కిన్ టోన్ కొరకు స్కిన్ బూస్టర్ ఇంజెక్షన్ సౌకర్యం కలదు. అడ్వాన్స్డ్ జర్మన్ టెక్నాలజీ గల క్యూ స్విచ్ లేజర్ ద్వారా మంగు, ఇతర మచ్చలకు చికిత్స, ఎలాంటి రంగు గల టాటూ అయినా తీసివేత, ముఖకాంతి కొరకు కార్బన్ పీల్ చేయబడును. నొప్పి లేకుండా అవాంఛిత రోమాలను తొలగించుట కొరకు ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీ గల క్వాడ్రాపు లేజర్ ఇప్పుడు మన nellore నగరంలో లభ్యం. స్కార్స్ మరియు స్ట్రెచ్ మార్క్స్ కు micro needling, radio frequency laser treatment, chemical peel ద్వారా మొటిమలు మరియు నల్ల మచ్చలకు చికిత్స, PRP, GFC మరియు డెర్మా రోలర్ ద్వారా హెయిర్ ఫాల్, బట్టతలకు చికిత్స. Doctor Naveena's skin clinic, Sriharinagar, mini bypass road, Nellore.
చూడన్నా sir sir okay sir, side అన్న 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 ఓకేనా, వచ్చేనా? వచ్చేసి అన్న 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 ఓకే అన్న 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 ఓకేనా?
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిడి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
సార్. Sir sir.